హలో సిద్ధమైన దయచేసి అందరు కూడా దూరంగా ఉండాలి. హాలహరి వీరన్న గారి సంసారం కూడా ఇది కొత్త సంసారమే. చూడాల స్వామి వారి ఆశీస్సులు కలిగేనే బహుమతి, మంచి బహుమతి ఆయనకి ఆశీస్సులు కోరుకుందాం. మొదటిసారిగా కొత్తగా మొదలుగా ఒక ఎద్దుతో మరి అడుగు పెట్టారు. మొదటిసారిగా ఈ పందానికి చూడాలి మరి చివరి దాకా.
ఏందిలే జరగపు.
బోర్డర్ లైన్ గమనించాలి మన కమిటీ వాళ్ళు.
రెండు చక్రాలు కూడా లైన్ టచ్ కావాలి ఈరన్న గారు, రెండు చక్రాలు కూడా లైన్ టచ్ కావాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
అలా ఏరేసైనా గోపాలన్న అందరు లోపలికి వచ్చారన్నా, మధ్యలోకి వచ్చారు, అందరు సైడ్కి ఉండాలి. మన కమిటీ వాళ్ళు కూడా కొంచెం చెప్పండి, కొంచెం మీరు సైడ్కి ఉండాలప్ప, మీ వెనకాల ఉన్న వాళ్ళకు కూడా కనిపించదు దయచేసి. అన్న వెనకాల ఉండాలా? ఎవరు చెప్పినట్టు ఎవరు? ఆహా, చివరి దాకా చూడాల మిత్రమా.
ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకుని
live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, షేర్ చేయండి.
రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
రెండు పక్కల పోతుంది.
డ్రాలో పదమూడో జత పూజారి బండయ్య పొలికి, దయచేసి మీరు కూడా అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాము. ఆహా,
లెఫ్ట్ అన్న, కొత్తగా కొన్న కొత్తగా కొనుగోలు చేసిన గిత్త లెఫ్ట్ అది.
తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న యొక్క జత ఈ జత మూడవ రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నారు.
live ఎలా వస్తుందో కొద్దిగా తెలియజేయండి అన్న.
కేక కేక,
వేగం పెంచాలా మిత్రమా. ఆహా,
Thank you Raju bye. Live చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న, షేర్ చేయండి.
మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
Thank you shorts
మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఇంకా వెనక హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. నువ్వు నేను ఐలో ఫైలో తెలుగుదేశం జతలు కూడా ఉన్నాయి.
సైడ్ ఉండాలన్న దయచేసి అన్న, వెనకాల వాళ్ళకి కనిపించదు అను. ఇక్కడ చూడు స్టేజ్ దగ్గర కొంచెం వెనకాల వాళ్ళకి కనిపించదంట. అటువంటి రండి, ఇటువైపు రండి. దయచేసి ఎవరు నిలబడద్దండి, ముందుకు రావద్దండి. ఆహా, అరే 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 కేక.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకుని పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ
Shekhar, thank you, thank you Shekhar.
సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
Yellappa గారు లెఫ్ట్ దన్న, కొత్త ఎద్దు, కొత్త గిత్త.
దయచేసి సైడ్ ఉండాలని ముందున్నట్టు వాళ్ళు దయచేసి.
పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో
చెప్పమంటారా?
చెప్పాలా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
శివన్న హాయ్ అన్న, నీ ఎద్దు విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
రథసారథిని గమనించాలి, క్రమశిక్షణతో రథసారథి వహించాలి. పందెం ముఖ్యం కాదు, క్రమశిక్షణ ముఖ్యం మీకు తెలియజేస్తున్నాం.
దయచేసి ఈరన్న గారు
రైట్ సైడ్ ఉన్న గిత్ ఎద్దు ఒకప్పుడు డిఎస్కే బుల్స్ శివన్న గారిది.
కేక. దయచేసి పొలిగి వనే గారు మీ చేత అడ్వాన్స్ గా ఉండాలండి. ఆహా, అరే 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 ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని
మల్లారెడ్డి గారు ఇంకా తెలియజేయలేదన్న ఎంత కొన్నారనేది ఆయన. Ravi hi bro,
వేగం మందగించింది కొంచెం.
Rocky boy hi.
వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. వేగం పెంచాలి ఈరన్న గారు. అసలు శిశులైన ఆట ఇప్పుడు మొదలవుతుంది. వేగం పెంచాలి. రెండు చక్రాలు టచ్ కావాలి ఈరన్న గారు, రెండు చక్రాలు టచ్ కావాలి. మళ్ళా వాదనలు వద్దు.
ఆహా,
వేగం పెంచాలి.
రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి
కురువ మహేంద్ర హాయ్ హలో.
ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
ఇంకొంచెం వేగం పెంచాలి.
కోట్ల రమణ గారి అవునన్నా, అంటే పాత ఓనర్ వచ్చేసి
దయచేసి డ్రాలో నెక్స్ట్ జత పొలికి బండయ్య గారు మీరు సిద్ధం చేసుకొని రెడీగా రావాలి. మీరు సమయం దగ్గర పడింది.
కోట్ల రమణ గారి ఒకప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్న ఎద్దు అమ్మేశారు.
ఇంకా అలా కమిటీ సభ్యులు అందరూ కూడా లోపల నిలబడక అందరూ సైడ్ ఉండాల్సిందిగా కోరుచున్నాము.
ఇది ఒకప్పుడు డిఎస్కే బుల్స్ అన్న, రైట్ సైడ్ ఉన్న గిత్త.
రెండు చక్రాలు టచ్ కావాలి. దయచేసి కమిటీ వారు సహకరించు.
కొత్తగా కొన్న గిత్త ఎద్దు ఎటువైపు అన్న? ఎడమ వైపు ఉన్నదన్న. కొత్తగా కొన్న ఎద్దు ఎడమ వైపుది,
వచ్చే రౌండ్ పదవ రౌండ్. వేచల్ల చప్పట్ల మిత్రమా, గట్టిగా చప్పట్లు నాకెక్క. దయచేసి డ్రాలో నెక్స్ట్ జత వారు అడ్వాన్స్ గా ఉండాలండి మీరు.
సమయం మూడు నిమిషాలు మాత్రమే. బాబు ఆంజనేయ, ఎన్ని కంపేయాలి అక్కడ మీరు? ఎన్ని కంపేయాలి జనాలలో ఆంజనేయ?
దయచేసి వెనకాల ఆంజనేయ చూడాలి.
లెఫ్ట్ది కొత్త ఎద్దు అన్న. శివన్న నీ ఎద్దు రైట్ సైడ్ తీశారు, లెఫ్ట్ సైడ్ ఎద్దు కొత్త ఎద్దు.
దూరాన్ని ఏడు నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని
రేట్ ఎంతో తెలియజేయలేదన్నా.
పదవ రౌండ్లో యాభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. రావాలి చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి.
గట్టిగా చూడాలి కేక.
అది ఎట్లా పోతుంది చూడు మరి.
ఆహా, సమయం రెండు నిమిషాలు మాత్రమే. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల మూడు
అవునన్నా, right side old D S K bull.
నిమిషముల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతుంది. ప్రస్తుతానికి మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చును, ఆస్కారం ఉంది. వెనక హెవీ కాంపిటీషన్ జతలున్నాయి.
వేగం పెంచాలి ఈరన్న గారు. చివరి దాకా కండిషన్ జతలు ఉన్నాయి, ఇంకొంచెం పెంచుకోవాలను.
పన్నెండు పదమూడు వేస్తాయి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని ప్రస్తుత సమయం ఒక్క నిమిషం మాత్రమే. ఆఖరి ఒకే ఒక్క నిమిషం. మీకు ఒక్క నిమిషం మాత్రమే.
నా గుంపులు గుంపులు వెళ్ళొద్దన కమిటీ గుడ్లు కమిటీ వడ్లు కమిటీ సైడ్ స్వామి అందరూ
తిప్పాల పెద్ద తిప్పుతాయి లేదా అన్న? సైడ్ తీయండి అన్న, ఇంతమంది వస్తున్నారు అడ్డము.
చెప్తా, ఇంకా ఇరవై సెకండ్లు ఉంది.
ఐదు సెకండ్లు
పూర్తయినది, సమయం అయిపోయినది.
కరెక్ట్ కరెక్ట్ పంగ పాపం.
దయచేసి డ్రాలో పదమూడో జత పూజారి బండయ్య పోలికి గారు దయచేసి మీ జత అడ్వాన్స్ లో ఉండాలండి.
అప్పుడు ఈ పక్క అప్పుడు కమ్మకేటంగా బాగుంటానా?
లే, కొత్తది బలేదు బా తోలరా ఎద్దు.
ఏ బాగోతుంది, తప్పులు చేయలేదులే.
కొత్తది బాధలే. నాకు పులివెందులకి ఎక్కలే ఉంటాయి కదా.
లైవ్ చూస్తున్నారు దాదాపుగా రెండు వందల ముప్పై ఐదు మంది చూస్తున్నారన్న. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, ప్లీజ్ లైక్ షేర్ కామెంట్. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో తెలియజేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయాలని కోరుతున్నా అన్న. ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో ఉందన్న. ఆలారి వీరన్న గారివి
పదమూడు వేసి తిప్పేసినారు, ఎంత అనేది తెలియదు ఇంకా.
చెప్తాడా యాంకర్
డ్రాలో పన్నెండవ జతగా శ్రీ శ్రీ గుంటి రంగనాథ స్వామి ఆశీస్సులతో ఈరన్న గారు ఆలహరి గ్రామం నందవరం మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి యొక్క జత వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల డెబ్బై రెండు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
బోయ రంగస్వామి హాయ్.
నాలుగు వేల డెబ్బై రెండు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
నాలుగు వేలు డెబ్బై రెండు.
సిద్ధవసల దయచేసి పోలికి పూజారి బండయ్య గారు మీ జత ముందుగానే అడ్వాన్స్ లో ఉండాలని చెప్పాము, కనిపించట్లేదు జత కూడా.
పులికి పూజారి బండయ్య గారు.